మాగంటి గోపీనాథ్ చేసిన సేవలకు నివాళిగా మరొక్కసారి జూబ్లీహిల్స్లో గులాబీ జెండా ఎగరవేద్దాం. ఇంటింటికి వెళ్లి బీఆర్ఎస్ చేసిన మంచి పనులను ప్రజలకు వివరించండి. కాంగ్రెస్ వైఫల్యాలను ఎండగట్టాలని, రేవంత్ రెడ్డి అసమర్థ పాలనతో విసిగిపోయిన అన్ని వర్గాలను కలుపుకుని రాబోయే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలని అన్నారు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్.
యూసుఫ్గూడ డివిజన్లో 66,000 ఓట్లు ఉన్నాయి. 66,000 ఓట్లు అంటే మనం ఇక వర్క్ డివైడ్ చేసుకోవాలి. ప్రతి 25 ఇండ్లకు ఒకరు ఇన్ఛార్జ్ బాధ్యత తీసుకోవాలి. తీసుకొని ఆ 25 ఇళ్ళలో మనం డామ్ డూమ్ అని ఎగిరి పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టి దుంకే అవసరం లేదు. మనం సింపుల్గా పోయి ఆ ఇళ్ళకి పోయి ముచ్చట పెట్టాలి. కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండేనా, ఇప్పుడు వీళ్ళు వచ్చినాక బాగుందా, ఇది ఒక్కటి మీరు అడుగుని మొదలు. నాకు తెలిసి 99% మంది అప్పుడే మంచిగుండే, వీళ్ళు వచ్చినాకనైతే నాశనం చేసిపోయిందని మీకు 99% మంది చెప్తారు. నేను చెప్పేది కరెక్టేనా? చెప్తారు. మరి అట్లా చెప్పినాక వాళ్ళను ఖచ్చితంగా మీరు రేపటి రోజున మాకు ఆశీర్వాదం ఇవ్వాలి. మొన్నటిదాకా గోపన్న ఉండే, గోపన్న బాగా పనిచేసిండు, కానీ ఇట్లా అనుకోకుండా ఇట్లా జరిగింది. కాబట్టి మీ అందరి ఆశీర్వాదం కేసీఆర్ గారికి మన పార్టీకి ఉండాలి అని చెప్పి మీరు దయచేసి అందరు కూడా ఒక్కొక్కరం ఒక్కొక్కరం ఒక్కొక్క ఇంటికి పోయి కూర్చోవాలి. అవసరమైతే వీళ్ళు వాళ్ళు కుమ్మక్కై, కాంగ్రెస్ వాడు బీజేపీ వాడు కుమ్మక్కై మన ఓట్లు తీసే ప్రయత్నం కూడా చేస్తారు. మనం ముందు తొందరపడాలి, జాగ్రత్త పడాలి. తప్పకుండా మన ఓట్లు ఉన్నాయా లేవా ఆ ఇండ్లలో పోయి కూడా చెక్ చేసుకోవాలి. ఈ వివరాలన్నీ మీరు పకడ్బందీగా తీసుకొస్తే మనం బ్రహ్మాండంగా అవతలోళ్ళు ఎన్ని దుష్ప్రచారాలు చేసినా బీజేపీ వాడు కాంగ్రెస్ వాడు డోకా లేకుండా మాగంటి గోపీనాథ్ గారి సేవలు మళ్ళొక్కసారి జూబ్లీహిల్స్ గుర్తు చేసుకున్నది. మాగంటికి మంచి ఒక ఈ గెలుపు ఒక కానుకగా మనందరం కూడా ఆయనకు అశ్రునివాళిగా అందించినాము అనే విధంగా తీర్పునియాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. దయచేసి మిమ్మల్ని నేను కోరేది, సీరియస్గా తీసుకుందాం ఎలక్షన్. ఎందుకంటే మనం ఇక ఇంకా ఎప్పుడు వస్తుందో, డేట్ ఎప్పుడు వస్తుందో అట్లా ఇట్లా అని మీరు బేజారు కాకురి, లేకపోతే ఆయన లైట్గా ఉండకురి. ఈ ఎలక్షన్ రేపో ఎల్లుండో అన్నట్టు కొట్లాడదాం. ఎలక్షన్ ఇప్పుడే ఉంది, ముంగట్నే ఉంది అని కొట్లాడాలి. ఎక్కడ పోగొట్టుకున్నదా అని అక్కడనే దేవులాడుకోవాలని చెప్తారు పెద్దోళ్ళు. మనం ఇవాళ తెలంగాణలో అధికారం కోల్పోయినాం. హైదరాబాద్లో కాదు, తెలంగాణలో 1.8% తేడాతో మనకు అధికారం పోయింది. మళ్ళా తిరిగి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలి, మళ్ళా గులాబీ జెండా ఎగరాలి అంటే ఎవరి చేతుల్లోనే లేదు, మన చేతుల్లోనే ఉంది. అందుకే దయచేసి అందరం సీరియస్గా తీసుకొని గట్టిగా కొట్లాడదాం. పేరు పేరున మీ అందరికీ మళ్ళొకసారి నమస్కారాలు. చిన్న పిల్లలతో సహా వచ్చిన మా ఆడబిడ్డలందరికీ మళ్ళొకసారి ప్రత్యేకంగా నమస్కారాలు. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.